నమస్తే, welcome to BHAAVATH media news. స్వదేశీ జాగరణ మంచ్ ఆధ్వర్యంలో స్వదేశీ సురక్ష మరియు స్వావలంబన అభియాన్ ఆపరేషన్ సింధూర్తో భారత సైన్యం సరిహద్దులను స్వదేశీ పరిజ్ఞానంతో కాపాడడమే కాకుండా శత్రువును నిశస్త్రీయులుగా చేసింది. ఇప్పుడు సరిహద్దులను మనమందరం కలిసి స్వదేశీ మంత్రంతో భారత ఆర్థిక రంగాన్ని సుసంపన్నం చేద్దాం. విదేశీ వస్తువులను వాడినట్లయితే మనం కేవలం మన డబ్బును మాత్రమే కోల్పోవట్లేదు, మన సమాజంలో పరిశ్రమలను, మన ఉద్యోగ అవకాశాలను కూడా కోల్పోయాం. ఈ కార్యక్రమంలో ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్, బండారు వెంకట్రావు, శ్రీ సంతోష్ గుప్తా, డి సత్యనారాయణ రెడ్డి, భవానీ ప్రసాద్, సంజయ్ సత్యనారాయణ, నాగేశ్వర్, రామ్మోహన్, ఇతర స్వయం సేవకులు పాల్గొన్నారు.
స్థాపించి 100 సంవత్సరాలైంది. 1925 సంవత్సరంలో విజయదశమి నాడు డాక్టర్ కేశవరాం బలీరామ్ హెడ్గేవార్ అని వారు స్థాపించారు ఈ సంఘాన్ని. మళ్ళీ చెప్పనా? అప్పటి నుంచి అది దేశంలో సమైక్యత ఐక్యత కోసం సకారాత్మకంగా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ దేశభక్తిని, సమాజ సేవను ప్రబోధిస్తూ అనేక లక్షలాది మందిని తయారు చేసింది రాష్ట్రీయ స్వయం సేవక సంఘ. ఆ పని ఎప్పటికీ కొనసాగుతూ ఉంటుంది. ఇలా 1925లో స్థాపించిన ఆ రాష్ట్రీయ స్వయం సేవక సంఘ ఈ విజయదశమి 1925 2025 నాటికి 2025 దశమి నాటికి 100 సంవత్సరాలులో అడుగు పెడుతోంది. అంటే రేపు విజయదశమి నుంచి మళ్ళీ సంవత్సరం వరకు ఈ శతాబ్ది ఉత్సవాలు దేశమంతా జరుగుతాయి. అందులో భాగంగా మొట్టమొదటిగా ప్రతి బస్తీలోనూ దేశంలో ఈ విజయదశమి ఉత్సవం జరపాలని నిర్ణయం తీసుకుంది. ఆ రకంగా దేశమంతా ఈ విజయదశమి ఉత్సవాలు ప్రతి బస్తీలోనూ జరుగుతున్నాయి. పంచ పరివర్తన అని చెప్పి ఒక 5 రకాలుగా మనం సమాజంలో మార్పు తీసుకురావాలి, 5 రకాల సమస్యలు ఉన్నాయని గుర్తించి వాటిని విశేషంగా ఎలా మనం అధిగమించాలని చెప్పి రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ పిలుపునిచ్చింది. అందులో మొట్టమొదట పర్యావరణం కోసం ప్లాస్టిక్ వినియోగాన్ని తగ్గించి నీటిని పొదుపుగా వాడుకోవటం, చెట్లను పెంచటం, ఇట్లాంటి కార్యక్రమాలు దేశమంతా జరగాలని ఆర్ఎస్ఎస్ కోరుకుంటుంది. స్వయం సేవకులు కూడా దానికోసం ఈ పనిచేస్తారు. కుటుంబ ప్రబోధన అంటే కుటుంబంలో సామరస్యాన్ని పెంచడం కుటుంబ సభ్యుల మీద. అది ఎలాగంటే రోజు ఏదైతే వారానికి ఒకసారి అందరూ కుటుంబ సభ్యులందరూ కలిసి ఆదివారం నాడు కలిసి భోజనం చేయటం, తర్వాత వారానికి ఒక రోజు కలిసి అందరూ ఒక భజన కార్యక్రమం పెట్టుకోవటం. కుటుంబంలో మార్పు వస్తే సమాజంలో మార్పు వస్తుంది, సమాజంలో శాంతి సామరస్యం నెలకొంటాయి కుటుంబంలో మార్పు వస్తే. అని కుటుంబ స్థాయి నుంచి మనం మొదలెట్టి మనందరం కూడా ఈ పని చేయాలని చెప్పి ఆర్ఎస్ఎస్ కోరుకుంటుంది.
అట్లాగే స్వదేశీ ఉద్యమం అంటే మన దేశంలో తయారైన వస్తువులే మనం వాడాలి. దానివల్ల ఏంటంటే మన దేశంలో ఉత్పత్తి పెరుగుతుంది, మన దేశంలో టర్నోవర్ పెరుగుతుంది, మనకు ఉద్యోగాలు వస్తాయి, మన వాళ్ళు హాయిగా జీవనం చేస్తారు. అదే విదేశీ వస్తువులు కొంటే ఆ లాభాలని వాళ్ళకి వెళ్ళిపోతాయి, మనకు ఉండవు అని చెప్పి విదేశీ వస్తువులు ఏమిటి, స్వదేశీ వస్తువులు అని ఆర్ఎస్ఎస్ ఒక కరపత్రం తయారు చేసింది. దాని ప్రకారంగా మన స్వదేశీ వస్తువులే వాడాలని మనం గట్టిగా ప్రయత్నం చేయాలి. ఇది చాలా అవసరం. తర్వాత సామాజిక సమరసత అంటే సమాజంలో మనం అనేక కులాలు ఉన్నాయి, కులాల వారిగా విడిపోయింది సమాజం. కానీ ఆధ్యాత్మికంగా అందరం ఒకటే అనే భావన మొట్టమొదటి మన దేశంలో ఉన్నటువంటిది. భిన్నత్వంలో ఏకత్వం, అనేక రకాలుగా భిన్నత్వం మనందరం కల్పించేటువంటి ఆధ్యాత్మికం. ఆధ్యాత్మం అంటే ఏంటి? మరేం కాదు, అందరిలోనే ఆ భగవంతుడు ఉన్నాడనే భావనే ఆధ్యాత్మికం, వేరే ఇంకేం లేదు. ఆ భావన ఎవరిలో ఉంటే వాళ్ళు ఆధ్యాత్మికం ఉన్నట్టు లెక్క. కేవలం గుళ్ళో పూజలు, పునస్కారం, స్తోత్ర పారాయణలు అవి చేయాల్సిందే. అవి ఒక వాతావరణం మాత్రం సృష్టిస్తాయి. కానీ మనసు మారాలంటే ఈ భావం తెచ్చుకోవాలి, అందరూ ఒకటే భావం తెచ్చుకోవాలి, అందరూ భగవంతుని భావం తెచ్చుకోవాలి. ఆ రకంగా సామాజిక సమరసతను మనం సమాజంలో తీసుకురావాల్సిన అవసరం చాలా ఉన్నది. ఆ రకంగా మనం కృషి చేయాలి. మన వేషం, మన భారతీయ దుస్తులు మనం ధరించాలి, భారతీయ పద్ధతిలో మనం జీవించాలి. అట్లా సంఘం కోరుకుంటుంది. ఈ రకంగా ఈ పంచ పరివర్తన అని చెప్పి సమాజంలో తీసుకురావడం కోసం ఈ శతాబ్ది ఉత్సవాల సందర్భంగా సమాజంలో ఈ సందేశాన్ని బాగా తీసుకెళ్ళి స్వయం సేవకులు దీన్ని బాగా పాటించేట్టు చేయడానికి ఆర్ఎస్ఎస్ గట్టిగా కృషి చేస్తుంది అని చెప్పి జై హింద్.